హలో ఫ్రెండ్స్, మీకోసం అయితే ఒక మూవీ అయితే తీసుకొచ్చాను భయ్య, మంచి హర్రర్ మూవీ. తప్పకుండా చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఆ మూవీ ఎలా అనిపించింది అనేది. చూసిన వాళ్ళనంటే నేను చెప్పబోయేది ఏ మూవీ గురించి కాదు భయ్య, కిష్కింద పురి మూవీ గురించి అయితే. నేనైతే ఆ మూవీ అయితే ఇప్పుడు చూడడం జరిగింది భయ్య. బట్ నేను మిరాయి ట్రాన్స్లేషన్లోనే ఉన్నాను. మిరాయి అయితే ఎంత బాగా అనిపించింది నాకు. బట్ ఈ మూవీ చూడడం జరిగింది భయ్య. మూవీ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది భయ్య. ఎట్టకేలకు ఒక మంచి హర్రర్ ఫిల్మ్ చూసే ఫీల్ అయితే కలిగింది భయ్య. మీలో ఎవరైనా ఈ మూవీ చూస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా అనిపించింది అనేసి. ఇంకా ఈ స్టోరీ విషయానికి వస్తే స్టోరీ అయితే ఎక్సలెంట్ ఉంది భయ్య. ఎక్కడ ల్యాగ్ లేకుండా ఒక మంచి పాయింట్ తీసుకుని స్టోరీని అయితే క్లైమాక్స్ వరకు లాక్కెళ్ళడం అనేది ఒక గ్రేట్ భయ్య. ఒక టూ అవర్స్ అనేది థియేటర్లో కూర్చోబెట్టడం అనేది మంచి చాలా బాగా తీసుకున్నారు. బట్ విజువల్ ఎఫెక్ట్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి భయ్య. బట్ అంత బడ్జెటెడ్ కాకుండా లో బడ్జెట్లో తీయడం, విజువల్స్ బాగుండడం ఎక్సలెంట్ ఉంది. బట్ మన హీరో యాక్టింగ్ అయినా చాలా అంటే చాలా బాగుంది. ఇదివరకు సినిమాల కంటే ఈ మూవీలోనైతే ఎక్సలెంట్ ఉంది. బట్ రాక్షసుడు మూవీతోనైతే పోల్చలేం. బట్ ఈ మూవీలోనైతే చాలా బాగా నటించారు మన సాయి శ్రీనివాస్ గారు. అలాగే మన హీరోయిన్ anupama గారు. anupama గారి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు భయ్య, ఎందుకంటే ఆవిడ ఏ పర్ఫార్మెన్స్ అయినా అవలేలుగా చేసేస్తుంది. బట్ ఈ మూవీలో విలన్ గురించి చెప్పుకోవాలి భయ్య. ఈ మూవీలో విలన్ ఒకప్పుడు డాన్సర్ భయ్య, డాన్స్ కొరియోగ్రఫీ చేస్తారు, తమిళ యాక్టర్ అయినా కుమ్మేశాడు భయ్య. ఇచ్చిన రోల్ ఎక్సలెంట్ ఉంది. నాకైతే పిచ్చ పీక్స్లోకి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంకా మూవీ విషయానికి వస్తే ప్రతి ఒక్క యాక్టింగ్ స్కిల్స్ అదిరిపోయాయి. మన ఆది గారి కామెడీ టైమింగ్ అయితే వేరే లెవెల్. మూవీ ఒక ట్రాన్స్ నుంచి వేరే ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతుంది భయ్య. థియేటర్లోనే అలాగా నెక్స్ట్ ఏం జరుగుతుంది, ట్విస్ట్స్ అయితే అదిరిపోయాయి భయ్య. ఇంటర్వెల్ బ్యాంగ్ అయినా క్లైమాక్స్ అయినా వేరే లెవెల్. మీరు ఎవరైనా మూవీ మిస్ అయ్యి ఉంటే తప్పకుండా వెళ్ళి అయితే చూడండి భయ్య. చాలా అంటే చాలా బాగుంటుంది మూవీ అయితే, మాకైతే నచ్చింది. ఒక మంచి హారర్ వర్త్ మూవీ అయితే చూస్తారు భయ్య మీరు పెట్టే హండ్రెడ్ రూపీస్కి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేసి మా ఛానల్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్.